జాతీయ విజ్ఞాన దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో సైన్స్ ఎగ్జిబిషన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ రిబ్బన్ కత్తిరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రముఖ భారతీయ భౌతిక శాస్త్రవేత్త మరియు నోబెల్ బహుమతి గ్రహీత డా సివి రామన్ ఎఫెక్ట్ ఆవిష్కరణను పురస్కరించుకుని ప్రతి ఏడాది ఫిబ్రవరి 28న ఈ దినోత్సవాన్ని జరుపుకుంటామని అన్నారు. విద్యార్థులు తమ శాస్త్రీయ ప్రదర్శనల ద్వారా ఆవిష్కరణలకు, శాస్త్ర విజ్ఞానానికి గల ప్రాధాన్యతను తెలుసుకునేలా ఈ సైన్స్ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. శాస్త్ర అభివృద్ధి సమాజంలో ఎంత ముఖ్యమో వివరిస్తూ విద్యార్థులను ప్రేరేపించారు. శాస్త్రం మన జీవితంలో ఓ కీలక పాత్ర పోషిస్తోంది. విద్యార్థులు అన్వేషణ భావనను పెంపొందించుకోవడం సమాజ అభివృద్ధికి ఎంతో అవసరం అని పేర్కొన్నారు. విద్యార్థులకు విజ్ఞాశాస్త్రం పట్ల అభిరుచి కలిగేలా, వారిలో దాగి ఉన్న శాస్త్ర సాంకేతిక నైపుణ్యాలను వెలికితీయడానికి ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు ఎంతో ఉపయోగపడతాయి అని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు విజ్ఞాన సంబంధిత ప్రదర్శనలు, ప్రాజెక్ట్ ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన బ్లడ్ గ్రూప్ టెస్టింగ్ విధానం, న్యూ ఇన్నోవేషన్ ఆఫ్ ఫార్మింగ్, వ్యర్థాల నుండి కరెంట్ ఉత్పత్తి, ప్లాస్టిక్ నుండి ఇటుకల తయారీ, అగ్ని ప్రమాదాలను పసిగట్టే నమూనా, పార్క్ ఆఫ్ ట్రిగోనమెట్రీ తదితర నమూనాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఇటీవల మహబూబ్ నగర్లో నిర్వహించిన రాష్ట్ర స్థాయి రాజ్య స్తరీయ బాల్ వైజ్ఞానిక్ ప్రదర్శిని 2025లో పాల్గొన్న అమీమా తహ్రీం తొమ్మిదో తరగతి మరియు గైడ్ టీచర్ ఎం సదానందంలకి ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమం విజ్ఞాన సాధనలో విద్యార్థుల ఉత్సాహాన్ని పెంపొందించడంతో పాటు శాస్త్రవేత్తల గొప్పతనాన్ని గుర్తు చేస్తూ విజయవంతంగా ముగిసిన ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, రజియుద్దీన్, సదానందం, శ్రీనివాస్, రమేష్ బాబు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యా
నేడు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో ఈరోజు సైన్స్ ఎక్స్పో నిర్వహిస్తున్నాము. మన భారతదేశ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి సివి రామన్ గారి యొక్క అతని యొక్క రామన్ ఎఫెక్ట్ను పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా సివి రామన్ గారు 1928వ సంవత్సరం ఫిబ్రవరి 28వ తారీఖు రోజున ఈ యొక్క రామన్ ఎఫెక్ట్ను కనుక్కున్న సందర్భంగా మన భారత ప్రభుత్వం గౌరవ సూచకంగా ఈ నేషనల్ సైన్స్ డేను ఈరోజు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మన భారతీయుడైనటువంటి సర్ సివి రామన్ గారు సైన్స్లో ఎన్నో ప్రయోగాలు చేశారు. దాంట్లో ముఖ్యంగా అతను చేసినటువంటి రామన్ ఎఫెక్ట్ అనేది ఏదైతే ఉందో అది మనకు నోబెల్ బహుమతి కూడా అదే దానికి ఇవ్వడం జరిగింది.
In my project, I have taken a basket made of straw net in which I burned household wastes like papers, dry vegetables, etc.
ఎందుకంటే మన భారతదేశంలో భౌతిక శాస్త్రంలో Nobel బహుమతి పొందినటువంటి ప్రథమ వ్యక్తి అని చెప్పవచ్చు.
So while burning, the heavy heat falls on solar panel, so it converts the solar energy into electric energy.
ఇప్పటివరకు కూడా భౌతిక శాస్త్రంలో ఎవరు కూడా ఆ యొక్క నోబెల్ బహుమతిని పొందలేదు.
So
అదేవిధంగా మన భారతదేశం కూడా అతనికి భారతరత్న ఇచ్చి గౌరవించడం జరిగింది.
after burning, the ash formed, it can be used as a manure from plants, and it is also used to reduce methane in the soil, so it
ముఖ్యంగా ఇతను కనుక్కున్న దాంట్లో రామన్ ఎఫెక్ట్ లో ఒక కాంతి పుంజాన్ని ఒక వాహకం ద్వారా పంపించినప్పుడు దాని
reduces the greenhouse effect. This project is used to conserve fossil fuels and maintain ecological balance.
యొక్క పద్ధతి అనేది మారుతుంది, వివిధ రూపాల్లోకి మారుతుందని తెలియజెప్పడం జరిగింది.
While burning, carbon dioxide is released in the atmosphere, so which is absorbed by the plants and a more amount of oxygen is released.
దీన్ని కేవలం అప్పుడు ఒక 200 రూపాయల సామాగ్రితోటి కనుక్కోవడం జరిగింది. ఇంత అతి తక్కువ ఖర్చులో ఒక అతిపెద్ద ప్రయోగాన్ని ఆవిష్కరించి ప్రపంచ దేశాలను అబ్బురపరిచే విధంగా చేసి ప్రపంచంలో ఉన్న శాస్త్రజ్ఞులందరూ కూడా ఎంతో ఆశ్చర్యానికి లోనై ఇంత తక్కువ ఖర్చులో ఇంత పెద్ద ఆవిష్కరణ చేసినటువంటి వ్యక్తిని ఎంతో మంది గౌరవించడం జరిగింది.
So this maintains our environment neat and clean. Thank you. Trigonometry is the branch of mathematics that studies the relationship between the sides and the sidelines of a right triangles. Trigonometry is used to find missing or unknown angles or sides of right triangles. We use right-angled triangles to solve the problems of trigonometry.
కాబట్టి ఇది ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి innovations జరగాలని ఇవాళ మన భారతదేశం కూడా వికసిత్ Bharat అని చెప్పేసి బాలలకు కూడా బాల విజ్ఞానులుగా తీర్చిదిద్దేందుకు మన ప్రభుత్వం కూడా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది.
The basic trigonometric ratios are sin theta, cos theta and tan theta. The reciprocals of these three ratios are cosec theta, sec theta and cot theta. The most commonly used trigonometric angles are 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees and 90 degrees. In these we use two types of angles.
అదేవిధంగా ఇటీవల కూడా బాల విజ్ఞాన సదస్సు రాష్ట్ర స్థాయిలో కూడా మా గాయత్రి Vidyanikethan విద్యార్థిని రాష్ట్ర స్థాయిలో కూడా ఒక సైన్స్ ఎగ్జిబిట్ ప్రదర్శించి ఒక అదే రాష్ట్ర స్థాయిలో ప్రశంసా పత్రాన్ని పొందడం కూడా జరిగింది.
They are angle of elevation and angle of depression. When we see the object which is higher than us, then the angle formed is called angle of elevation. When we see the object which is lower than us, then the angle formed is called angle of depression. With the help of this, we can understand that the distance between the observer and the object is decreased and the angle will be increased.
కాబట్టి ఇలాంటి మేము విద్యతో పాటు ఇలాంటి యొక్క ప్రయోగాత్మకమైన విషయాలను కూడా వాళ్ళకు ఏదో ఒక Science day రోజే కాకుండా ప్రతిరోజు అనునిత్యం కూడా మన పాఠ్యాంశాల్లో ఒక భాగంగా వాళ్ళకు తెలియజేస్తూ వారికి ఇట్లా అదే ప్రయోగాత్మకమైన విజ్ఞానాన్ని అందించడానికి ఎప్పటికీ మేము కృషి చేస్తామని, ఆ విధంగా ఇప్పుడు నేటి బాలలను జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మంచి బాల మేధావులుగా తీర్చిదిద్దేందుకు మా వంతు కృషి చేస్తామని, ఆ విధంగా మాకు స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అందరూ చక్కగా సహకరిస్తున్నారు.
Here I am showing six different trigonometric ratios with different relationship between the sides. For example, sin theta equals to opposite side by hypotenuse side. Finally, I have used a hand to learn trigonometric ratios. For example, sin 60 degrees, number of fingers below 1, 2, 3, so root 3 by 2.
వారందరూ కూడా ఇలాంటి ఆవిష్కరణలు కూడా రాబోయే కాలంలో వీరు ఉన్నతమైన ఒక వ్యక్తులుగా, మంచి శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దేందుకు తయారైతుందని, ఆ విధంగా కావాలని ఆకాంక్షిస్తూ ఈ ఒక నేషనల్ సైన్స్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Trigonometry is the branch of mathematics that studies the relationship between the sides and the sidelines of right triangles. Trigonometry is used to find missing or unknown angles or sides of right triangles. We use right-angled triangles to solve the problems of trigonometry. The basic trigonometric ratios are sin theta, cos theta and tan theta. The reciprocals of these three ratios are cosec theta, sec theta and cot theta. The most commonly used trigonometric angles are 0 degrees, 30 degrees, 45 degrees, 60 degrees and 90 degrees. In these we use two types of angles. They are angle of elevation and angle of depression. When we see the object which is higher than us, then the angle formed is called angle of elevation. When we see the object which is lower than us, then the angle formed is called angle of depression.
With the help of this, we can understand that the distance between the observer and the object is decreased and the angle will be increased. Here I am showing 6 different trigonometric ratios with different relationship between the sides. For example, sin theta equals to opposite side by hypotenuse sides. Finally, I have used a hand to learn trigonometric ratios. For example, sin 60 degrees, number of fingers below 1, 2, 3, so root 3 by 2.
Afternoon everyone, my name is Amin Matahari. My project name is Electricity Generator from Waste. In my project, I have taken a basket made of net in which I burnt household wastes like papers, dry vegetables, etc. So while burning, the heavy heat falls on solar panel, so it converts the solar energy into electric energy. So this after burning, the ash formed, it can be used as a manure from plants, and it is also used to reduce methane in the soil. So it reduces the greenhouse effect. This project is used to conserve fossil fuels and maintain ecological balance. While burning, carbon dioxide is released in the atmosphere, so which is absorbed by the plants, and more amount of oxygen is released. So this maintains our environment neat and clean. Thank you.